పాటల తోటలో ఈరోజు మన పాట మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, ఆ మత్తులోన బడితే గమ్మత్తుగా చిత్తవుదురా. ఈ పాట చాలా బాగుంటుంది, మనకి మంచి బోధన కూడా చేసేలాగా ఈ పాటను కొసరాజు రాఘవయ్య గారు ఈ పాటను రాశారు. ఈ పాటను పాడింది ఘంటసాల. ఈ సంగీతం టీవీ రాజు గారు. అద్భుతమైనటువంటి పాటలు ఆయన అన్నీ కూడా చాలా బాగుంటాయి మ్యూజికల్గా. అద్భుతమైన పాటల్లో ఇది ఒకటి. ఎప్పటికీ మనకి ఏ కాలానికైనా ఏ జనరేషన్కైనా సరిపోయేటువంటి పాట కాబట్టి నేను ఈ పాటను ఒకసారి గుర్తు చేస్తున్నాను. నా వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరు.